గడియారం ఉన్నట్టే మతింది. ఇంకా థమ్స్అప్ తీసుకురా. ఉన్నావా?
ఎక్కడున్నది?
ఫ్రిడ్జ్లో ఉంది,
మంచిగా తీసుకొస్తావు.
తీసుకురా. గడియారం అమ్ముకున్నా కదా, ఉన్నట్టే మతింది.
ఇగో
కొంచెం ఇంకా మామిడికాయ బద్ద తీసుకురా, కట్టర్లో పట్టుకొని
తీసుకొస్తావు.
తీసుకురా.
లేదంటే ఈ మామిడికాయ బద్దెందుకు? మళ్ళీ కళ్ళు తాగుతున్నావా? కళ్ళు తాగితే నీ సంగతి అవుతుంది ఏమనుకుంటాను.
థమ్స్అప్ తాక్కుంటా ఈ మామిడికాయ బద్ద కొంచెం నాలుక అంటించుకుంటా ఆత్మ తృప్తి చేసుకుంటున్నా.
అది ఎందుకు అగును తాగు.
అట్లా కళ్ళున్న థమ్స్అప్.
చూస్తా కదా వాసన చూస్తా నేను.
గిన్నె పెద్దగా ఉన్నది, మామిడికాయ బద్ద గింత అంతే ఉంది.
పోయిన సంవత్సరం పెట్టిన తొక్క నువ్వు తినంగా తినంగా మిగిలింది అవు ఉన్నాక తీసుకొచ్చింది అంతే. మిగతా తిన్నామా అది?
అయితే నీ మా నీ మాటలకే భయపడాలి కానీ అయితే
కొంచెం అటు జరుగు జరుగు అటు జరుగు.
ఎందుకు
అవి దీపావళి బాంబుల కంటే నీ సుతులు బాంబులు ఎక్కువ కొడతావు కదా, అందుకోసం అటు జరుగు.
ఇలా శుక్రవారం కాదే.
శుక్రవారం అయితే ఇలా బందా అని పప్పుతో పొద్దుగాల కడుపుంటే తిన్నావు. ఆ నీకు ఇట్లా బాంబు వేసే ఉంటే దీపావళి బాంబుల కంటే ఎక్కువ వెళ్తాయి. నువ్వే గోడ కతుక్కుంటా ఏమనుకుంటున్నావు?
సరే, నాకు భయం లేకున్నా కానీ నా సౌండ్కు భయం ఉన్నది, నాకు అంతే చాలు. నీ అనుమానం చల్లకుండా జరుగుతుంది.
మా జాగ్రత్త ఏం మాట్లాడతాను,
ఇప్పటికే లేట్ అయింది. థమ్స్అప్ తాగుడు మంచిగా ఉంది. థమ్స్అప్ కొత్త థమ్స్అప్ చూడకు, జిట్టు తగులుతుంది. నీ కూడా కొంచెం మొత్త
నాకేమద్దు. అంతా ఎక్కువ మంది మంది వాసన వస్తుంది.
నేను తాగలేదే, ఆ కుక్క తాగింది కావచ్చు కళ్ళు.
కుక్క మందు తాగుతుందా
నీ మీద ఒట్టేసినా కానీ కళ్ళు తాగనని.
ఏమో, ఎట్లా నమ్మతట్టున్నది కాలం పుట్టేస్తానైతే
ఇది కొత్త థమ్స్అప్, అందుకే వాసన వస్తుంది కావచ్చు.
ఏమో నవ్వని నేను నమ్మతట్లేదు. అంత మందు మందు వాసన వస్తుంది.
లేదు కొత్త థమ్స్అప్.
ఇది మందే.
ఏ నీ ఇయ్య ఇయ్య నీ ఇయ్యనే ఏ నీ ఇయ్య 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 ఇయ్య.
ఏ ఆగు ఒకసారి ఆగు. అప్పుడు కుక్కకు నువ్వు తమసా పోసిన వాళ్ళు ఇంత మందు పోసుకున్నావు, ఏం చెయ్యి అంటాను? ఇది మందేనా చూడు, వాసన వస్తుంది. ఏం మాట్లాడతాను? మళ్ళీ దాగులేసినావా?
ఏ నేను ఒట్టేసిన కదా, తాగుతలేను.
ఒట్టేసిన ఏం వేసినా చూడు,
తాగుతలేను, ఒట్టేయలే నేను.
ఇది మందు వాసన వస్తుంది. ఇలా థమ్స్అప్లో పోసుకున్నావు.
ఏ ఇది కొత్త థమ్సాపు వాసన కాదు.
ఇది డబ్బలా నువ్వు మందు పోసు కుక్కకు థమ్స్అప్ పోసినావు. నువ్వు ఇలా మందు పోసుకున్నావు, అందుకే కుక్క పొద్దు నుంచి నిద్ర పోతుంది. మందు పోసుకున్నావు పోసుకున్నావు, వాసన చూడు నాకు వస్తుందా లేదా?
ఏ అది కొత్త థమ్సాపు అట్లే వాసన వస్తుంది.
కొత్త థమ్స్అప్ అయినట్టు రాదు, ఇలా మందు పోసుకున్నావు, ఏం మాట్లాడతాను?
మళ్ళీ నేను నేను ఆ రోజు కొట్టేసిన, నేను తాగనని. ఇప్పుడు థమ్సాపే అది. ఇదే థమ్సాప్ ఇదే ఇదే ఇదే.
పట్టుగా నీ థమ్స్అప్ నీకు ఇస్తానా, నేను మా ఇంటికి వెళ్ళిపోతా పుట్టింటికి. అప్పుడు అన్నం కూర వండుకోరాదు, అప్పుడు నీ సంగతి ఏర్పడుతుంది. ఎట్లా నువ్వు నా దగ్గరికి అయితే నీ సంగతే చూస్తుంది.
పో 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 ఆడి పోయి మళ్ళీ నువ్వే వస్తావు పో. నువ్వు వచ్చారు ఈ థమ్స్అప్ తాగితే ఇంకో థమ్స్అప్ కూడా తాగుతా.
నేను పోతాను పుట్టింటికి పోతాను, వచ్చేదాకా నీకు ఇవ్వాలంటే పెడతాను, నీ సంగతి చూస్తా కదా నేను.
పో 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 నువ్వే వస్తావు మళ్ళీ తిరిగి నువ్వే వస్తావు పో.
నేను రాను కదా, వచ్చినాక నేను అక్కడ తోమిస్తా, తాగుతాను కాబట్టి
నువ్వు వచ్చేదాకా నేను ఎంజాయ్ చేస్తా పో. నువ్వు నువ్వు నువ్వే తిరిగి వస్తావు పో.
తనులు తప్పాయి కానీ.
నువ్వు వచ్చేదాకా నేను ఎంజాయ్ చేస్తా పో. వచ్చిన రోజు పో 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 నువ్వే వస్తావు, అక్కడ ఏం లేదు. నువ్వు వచ్చేదాకా నేను ఎంజాయ్ చేస్తా పో.
అయిపోయి.